హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు రుచికరమైన పుదీనా నువ్వుల రోటి పచ్చడి చేసి చూపిస్తాను. వేడి అన్నంలో చాలా బాగుంటుందండి. దీనికోసం ఫ్రెష్గా ఉన్న ఒక పుదీనా పెద్ద కట్ట తీసుకున్నా నేను. ఆకులే కాకుండా లేత కాడ వరకు కూడా తుంచుకోవచ్చు. ఇలా తుంచిన ఈ పుదీనా ఆకుని శుభ్రంగా కడిగి వడకట్టి పక్కనుంచుకోండి. ఈ పచ్చడి మరింత రుచిగా ఉండడం కోసం ఇలా మీరు తప్పకుండా ట్రై చేయండి. నువ్వులు వేసుకోవడం వల్ల పచ్చడి రుచి బాగుంటుంది, హెల్త్కి మంచిది. నల్ల నువ్వులు తీసుకున్నా నేను ఒక టేబుల్ స్పూన్. వీటిని డ్రైగా రోస్ట్ చేసి తీసి పక్కన ఉంచుకోండి. తెల్ల నువ్వుల్లో కంటే నల్ల నువ్వుల్లో కాల్షియం ఎక్కువ ఉంటుందన్నమాట. దీనిలోకి పచ్చిమిరపకాయలు వచ్చి ఒక పది తీసుకున్నాను. అంటే మనం ఘాటుకు సరిపడినట్లుగా చూసి వేసుకోవచ్చు. అంటే ఈ పచ్చడిలో మనం నువ్వులు, టమాటా, చింతపండు ఇవన్నీ వేస్తాం కాబట్టి కొంచెం ఘాటు ఎక్కువ కావాలి కాబట్టి పచ్చిమిర్చి ఎక్కువే పడతాయండి, చూసి వేసుకోండి. నెక్స్ట్ పచ్చిమిర్చి తీసిన తర్వాత ఈ ఆయిల్లోనే పుదీనా వేసుకోండి. పుదీనా చూడండి, వేసినప్పుడు కడాయి నిండుగా ఉంది, మ్యాజిక్ చేసినట్లుగా మొత్తం తగ్గిపోయింది కదా ఆకు. అంతేనండి, మనం ఎంత ఎక్కువ తీసుకున్నా సరే అది మగ్గేటప్పుడు చాలా తక్కువ అవుతుంది. సో అప్పుడప్పుడు కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అంటే నల్లగా మాడిపోకూడదు, ఆకు మంచిగా ఆయిల్లో మగ్గాలి, అప్పుడు పచ్చడికి రుచి వస్తుంది అనమాట. ఇలా ఆకు మగ్గిన తర్వాత ఆకును కూడా తీసేసుకోండి. ఇప్పుడు ఈ కడాయిలోనే ఒక పెద్ద టమాటా ఒకటి ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ఉప్పు, కొంచెం చింతపండు, అంటే ఒక హాఫ్ నిమ్మ చెక్క అంత చింతపండు వేసుకోండి చాలు. మనం పులుపు కోసం టమాటా వాడినప్పటికీ చింతపండు తొలక పడితేనే ఆ పచ్చడికి రుచి వస్తుందండి. మూత పెట్టేసి అప్పుడప్పుడు కలుపుకుంటూ ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించుకోండి. చింతపండు అలాగే టమాటా ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆపేయండి, చల్లారనివ్వాలి. ఈలోపు మనకి పుదీనాకు పచ్చిమిర్చి చల్లారిపోయాయి కదా, గ్రైండింగ్ జార్లో వేసుకోండి. అలాగే నువ్వులు వేయండి. నెక్స్ట్ ఒక హాఫ్ స్పూన్ జీరా కూడా వేసుకోవాలి. అలాగే ఉప్పు పావు స్పూన్ వేసుకోండి. టమాటాలో వేసాం కదా గుర్తుపెట్టుకోండి. వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదారు వేసుకోండి. కరివేపాకు వేసి ఫస్ట్ వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత టమాటా మిక్స్ను కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి two times pulse on off చేసుకుంటే చాలు, పచ్చడిని రెడీ అయిపోయింది. దీనికి విడిగా ఇలా పోపు పెట్టుకోవాలి. పోపు ఇంగ్రీడియంట్స్ అలాగే వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు వేసి పోపు వేసి కలిపేసుకుంటే ఇంకా పచ్చడి రెడీ అనమాట. చాలా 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 రుచిగా ఉంటుంది. వేడి అన్నంలో అయితే సూపర్ ఉంటుందండి. సింపుల్గా చేసుకోవచ్చు, టేస్టీగా ఎంజాయ్ చేయొచ్చు. మీరు ఇలా తప్పకుండా ట్రై చేయండి. Thank you.